ఆంధ్రప్రదేశ్లో బెస్ట్ కండిషన్లో ఉన్న Top-End Used Cars వెతుకుతున్నారా? ఈరోజు వీడియోలో మీ బడ్జెట్కి పర్ఫెక్ట్గా సూట్ అయ్యే నాలుగు ప్రీమియం సెగ్మెంట్ కార్స్ మీకోసం రెడీ. ఇంకా ముఖ్యంగా ఈ వాహనాలు ఫుల్ కండిషన్లో ఉండడమే కాకుండా ఒక్క ఫోన్ కాల్తో మీ ఇంటి వరకు డెలివరీ ఆప్షన్ కూడా ఉంది. Brezza నుండి Swift వరకు టాప్ ఎండ్ మోడల్స్, పూర్తి మెయింటెనెన్స్, ఏపీ రిజిస్ట్రేషన్లో ధరలు షాక్ ఇచ్చేలా ఉన్నాయి. మీ బడ్జెట్లో ఫ్యామిలీ కార్ కావాలా, లగ్జరీ ఫీచర్స్ ఉన్న టాప్ వెహికల్స్ కావాలా? అయితే ఈ వీడియో మీరు తప్పక చూడాల్సిందే. పూర్తి వీడియో చూడండి, స్కిప్ చేయొద్దు. ఎందుకంటే ఈ నాలుగు వెహికల్స్ కూడా చాలా మంచి కండిషన్లో ఉన్న వెహికల్స్, మంచి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఓకే, ఇప్పటి వరకు మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ముందు వెహికల్ చూసుకుంటే Hyundai i twenty Asta C R D I B S four రెండు వేల పదిహేడు మోడల్. I twenty లవర్స్కి Special అప్డేట్. ఈ diesel beast showroom maintained six air బ్యాగ్స్తో top సేఫ్టీని కూడా కవర్ చేస్తుంది. కదిరిలో ఉన్న ఈ కార్ ఫుల్ కండిషన్లో ఉంది. ఫ్యామిలీ యూజ్ అండ్ మైలేజ్ లవర్కి బెస్ట్ పిక్. ఈ వెహికల్ మనకి ఆంధ్రప్రదేశ్ కదిరి సత్యసాయి డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అవైలబుల్లో ఉంటుంది. ఫుల్ కండిషన్లో ఉన్న వెహికల్, మోడల్ రెండు వేల పదిహేడు, ఫ్యూయల్ డీజిల్. కిలోమీటర్ చూసుకుంటే రీడింగు లక్ష పదహారు వేలు కిలోమీటర్ రీడింగ్ అయితే తిరిగింది. సెకండ్ ఓనర్, అలాగే six air bags, A C chill, power steering and power windows available, showroom maintenance, అలాగే ఫిట్నెస్ అండ్ ఇన్సూరెన్స్ కూడా లైవ్ ఉంది. ఆస్టా అంటేనే టాప్ ఎండ్ వెహికల్ అందరికి తెలిసిందే. Full quality genuine vehicle friends. Number కూడా పెట్టాను, చాలామంది నెంబర్ అడుగుతున్నారు, సో నెంబర్ కూడా పెట్టాను, చూసుకోవచ్చు. అలాగే ప్రైస్ చూసుకుంటే ఓనర్ చెప్పడం జరిగితే ఐదు లక్షల తొంభై వేలు చెప్పడం జరిగింది ఓనర్ ప్రైజు. రెండు వేల పదిహేడు డీజిల్ వెహికల్ ఆస్టా ఐదు లక్షల తొంభై వేలు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ కాదు ఫ్రెండ్స్, మీరు వచ్చి వెహికల్ లైవ్లో చూసుకోండి. మీకు వెహికల్ నచ్చితే కొద్దిగా అనేది బార్గెనింగ్ అయితే ఉంటుంది. వెహికల్ అయితే ఫుల్ క్వాలిటీ జెన్యున్తో ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. టైర్ కూడా చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్న i twenty Asta. అదే పనిగా చాలామంది మనకి i twenty కావాలి, ఆస్టా మోడల్ కావాలని అడుగుతున్నారు. వాళ్ళకి ఈ వెహికల్ చాలా బెస్ట్ ఉంటుంది. మీరు వచ్చి వెహికల్ కూడా చూసుకోవచ్చు. అలాగే టాప్ వేరియంట్ కాబట్టి రీసేల్ వాల్యూ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే ఈ వెహికల్ మనకి అన్ ఇది సత్యసాయి డిస్టిక్ కదిరి, ఈ వెహికల్ లొకేషన్ కదిరిలో ఉంటుంది.
ఇప్పటికీ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నా. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే Maruti Swift Z X I A B S B S four, రెండు వేల పదమూడు మోడల్. వెహికల్ లొకేషన్ తిరుపతిలో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంటుంది. బడ్జెట్లో స్పోర్టీ పెట్రోల్ కార్ కావాలి అంటే ఈ red Swift Z X I perfect pick. A B S and air బ్యాగ్స్తో safety packed, mileage eighteen plus వస్తుంది అండ్ ఫుల్ షోరూమ్ మెయింటెనెన్స్లో ఉంది వెహికల్. రెండు వేల పదమూడు, రీడింగ్ కూడా చూసుకోండి, లక్ష ముప్పై రెండు వేలు తిరిగింది. Second owner vehicle, fuel petrol vehicle. ఒక ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీకి ఈ వెహికల్ చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. చాలామంది తక్కువ బడ్జెట్లో ఫ్యామిలీ కార్ కావాలి, పెట్రోల్ వెహికల్ కావాలి స్విఫ్ట్లో అనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దండి. కేవలం లక్ష ముప్పై రెండు వేలు తిరిగింది. Top end vehicle Z X I, ఓకేనా? A C chill, power steering and power windows available, music system available, two air bags అయితే ఉన్నాయి. Colour red colour, fitness live ఉంది. ఇన్సూరెన్స్ అయితే ఈ వెహికల్కి అయిపోయింది. ఎవరైనా తీసుకున్న వాళ్ళు కట్టుకోవాలి. వెహికల్ ప్రైస్ చూస్తే కేవలం మూడు లక్షల నలభై వేలు, ఓకేనా? ఇంకా కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. మీరు వచ్చి వెహికల్ చూసుకొని కావాలంటే బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా అంటే చాలా జెన్యున్ వెహికల్ ఫ్రెండ్స్, ఒరిజినల్ పెయింట్తో ఉంది. మూడు లక్షల నలభై వేలు మాత్రమే, నెగోషియబుల్ ఉంటుంది. అలాగే తిరుపతిలో test drive ready. Students, first car బయర్స్కి super deal. Vehicle condition ఒరిజినల్గా ఉంటుంది. సో చెక్ చేసుకోవాలనుకుంటే మీరు ట్రయల్ కూడా వేసుకోవచ్చు. తిరుపతిలో ఉంటుంది కాబట్టి ఎవరైనా తిరుపతి లోకల్లో ఉన్న వాళ్ళకి ఈ వెహికల్ టెస్ట్ డ్రైవ్ కూడా అవైలబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ మీకు డిస్ప్లేలో కూడా ఉంటుంది. అలాగే ఈ వెహికల్ మంచిగా చాలా అంటే చాలా బాగా గుడ్ కండిషన్లో ఉన్న వెహికల్ కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. మూడు లక్షల నలభై వేలు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి, మాట్లాడదాం, ఓకేనా? ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నా. అలాగే Maruti Swift Dzire Z D I plus B S four, రెండు వేల పద్దెనిమిది model. Vehicle location Proddatur, Kadapa district. Invoice based. ఈ original first car owner, fancy number లవర్స్కి special highlight. Two air bags, alloy wheels, showroom కండిషన్లో, mileage twenty plus. Total performance లవర్కి premium sedan car. రెండు వేల పద్దెనిమిది మోడల్, డీజిల్ వెహికల్, ఎనభై ఐదు వేలు తిరిగింది రీడింగ్ అయితే. Single invoice owner, showroom track ఉంది. అలాయ్ వీల్స్ కూడా ఉన్నాయి. ఫ్యాన్సీ నెంబర్, టోటల్ నైన్ వస్తుంది. టూ ఇయర్ బ్యాగ్స్ అయితే ఈ వెహికల్కి ఉన్నాయి. బూట్ స్పేస్ చూసుకోండి, చాలా అంటే చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే బ్యాక్ సైడ్ సీట్లు కూడా చూసుకోవచ్చు, చాలా స్పేషియస్గా ఉంటుంది. అలాయ్ వీల్ చూసుకోండి. అలాగే ఓనర్ చెప్పడం ప్రైస్ అయితే కేవలం ఆరు లక్షల ఎనభై వేలు చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ జెడ్డీఐ ప్లస్ కాబట్టి ఆరు లక్షల ఎనభై వేలు చెప్పడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది మోడల్ Dzire. ఈ రేటు ఫిక్స్డ్ రేటు కాదు, మీరు వచ్చి వెహికల్ చూసుకొని ట్రయల్ వేసి కావాలంటే రేటు అయితే మాట్లాడుకోవచ్చు. కొద్దిగా లైట్గా అయితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. అలాగే ఈ వెహికల్కి ఫుల్ సర్వీస్ రికార్డ్తో అవైలబుల్, ఒరిజినల్ ఇన్వాయిస్ కార్ కడపలో చూడొచ్చు. ఓకేనా? కడప డిస్టిక్ ప్రొద్దుటూరులో అయితే ఈ వెహికల్ అవైలబుల్లో ఉంటుంది. First come first service. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా మిస్ చేసుకోవద్దండి. ఎవరికైనా జెడ్డీఐ ప్లస్ కావాలి మనకు అనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ బాగుంటుంది. Vehicle magma grey colour, super కండిషన్లో ఉంది. అలాగే ఫ్యామిలీకి అయితే చాలా బాగుంటుంది ఈ వెహికల్. ఎవరైనా జెడ్డీఐ ప్లస్ తీసుకోవాలి, డీజిల్లో Dzire తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ బాగుంటుంది. వీడిఐ కన్నా Z D I plus top end vehicle కాబట్టి మిస్ చేసుకోదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రాండి, మాట్లాడవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇప్పటికీ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నా. నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే Maruti Brezza Z D I plus B S four, రెండు వేల పద్దెనిమిది model. Vehicle location Kadiri. Top end Brezza with two keys and full engine condition. Diesel S U V సెగ్మెంట్లో best pick. Style and mileage mix కావాలి అంటే ఇది మస్ట్ వాచ్. రెండు వేల పద్దెనిమిది మోడల్, ఫ్యూయల్ డీజిల్. రీడింగ్ చూసుకోండి, లక్ష ఇరవై ఐదు వేలు తిరిగింది. Single invoice owner, A C chill, power steering and power windows available. Keys అయితే టూ కీస్ ఉన్నాయి. ఎయిటీ పర్సెంట్ అయితే టైర్ కండిషన్లో ఉన్నాయి. ఫిట్నెస్ లైవ్ ఉంది. ఇన్సూరెన్స్ అయితే మీరు కట్టుకోవాలి. అలాగే వెహికల్ ప్రైస్ చూసుకుంటే కేవలం ఎనిమిది లక్షల ఇరవై వేలు చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, రేట్ అనేది కొద్దిగా మీరు ఎక్కువ అనుకోవచ్చు, కానీ వెహికల్ అయితే చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది. అలాగే ఈ వెహికల్ జెడ్డీఐ ప్లస్ కాబట్టి మీకు ఈ రేట్ చెప్పడం జరిగింది ఓనర్. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి. నా తరపున మీకు రేటు కావాలంటే మాట్లాడి ఇప్పిస్తాను, మంచి రేట్లు ఇప్పిస్తాను. పవర్ఫుల్ Brezza, గుడ్ కండిషన్లో ఉన్న వెహికల్ కాబట్టి మీరు మిస్ చేసుకోవద్దండి. ఎనిమిది ఇరవై చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఓకేనా? ఈ వెహికల్ కదిరిలో అవైలబుల్. Brezza Top-End లవర్స్కి గోల్డెన్ ఆపర్చునిటీ. గాడి చూడగానే బుక్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ, సో మిస్ చేసుకోదండి. Brezza అంటేనే చాలామంది వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు. వాళ్ళకైతే ఈ వెహికల్ చాలా బాగుంటుంది. మీరు మిస్ చేసుకుంటే ఇలాంటి వెహికల్ మళ్ళీ దొరకదు. ఓకేనా ఫ్రెండ్స్? Brezza బాగుంది. Diesel vehicle, Z D I plus top end vehicle కాబట్టి మిస్ చేసుకోకుండా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వెంటనే కాల్ చేసి బుక్ చేసుకోండి. వెహికల్ టెస్ట్ డ్రైవ్ కూడా అవైలబుల్లో ఉంటుంది. మీరు నాకు ఒక ఫోన్ చేయండి. మీకు ఎక్కడ వెళ్ళాలి, లొకేషన్ మొత్తం క్లారిటీగా క్లియర్గా చెప్తాను. మీరు వెళ్ళి డైరెక్ట్ ఓనర్తో కూర్చొని ఓనర్ ద్వారా మీరు వెహికల్ అనేది రేటు మాట్లాడుకొని తీసుకోవచ్చు, ఓకేనా? ఈ వెహికల్ ఫిక్స్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. రాండి, వచ్చి వెహికల్ చూసుకొని మాట్లాడవచ్చు. ఇప్పటికీ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు వీడియోలో చూపించిన నాలుగు వెహికల్స్ అన్ని కస్టమర్ సాటిస్ఫాక్షన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాయి. ఒకవేళ మీకు ఏ వాహనం ఆసక్తి ఉన్నా వెంటనే వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. అలాగే నా నంబర్ మీకు డిస్ప్లేలో ఉంటుంది. మీకు ఏదైనా వెహికల్ కావాలి అనుకుంటే కామెంట్లో మెసేజ్ చేయండి లేదా ఫోన్ చేయండి. మన దగ్గర మీకు కావాల్సిన వెహికల్స్ చాలా ఉన్నాయి. నేను మీకు మంచి వెహికల్ ఇప్పిస్తాను. అలాగే ఇంకా ఫ్యూయల్ ఫ్రీ ఆఫర్ ఆన్ గోయింగ్లో ఉంది, ఓకేనా? ఎవరైనా మన దగ్గర కార్ తీసుకున్న వాళ్ళకి ఫుల్ ట్యాంక్ ఫ్యూయల్ ఫ్రీ, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Thank you so much.